భాగ్యనగరంలో ఘనంగా గణేష్ నవరాత్రి శోభ సంతరించుకుంది. గల్లీ గల్లీలో కూడా వినాయక మండపాలు రూపుదిద్దుకుంటున్నాయి. వినాయక చవితి పూజా సామగ్రి కొనుగోలుతో మార్కెట్లన్నీ కిటకిటలాడుతున్నాయి. మండపం అలంకరణ సామాను మొదలుకొని ఇతర సామగ్రిని కొనుగోలు చేసేందుకు యువత పెద్ద ఎత్తున మార్కెట్లకు తరలివస్తున్నారు. గణేష్ పూజా సామగ్రి కొనుగోలుదారులతో బేగం బజార్ ప్రాంతం కిటకిటలాడుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
అంగరంగ వైభవంగా జరిగే హిందువుల పండుగలో వినాయక చతుర్థి ఎంతో ప్రత్యేకమైనది. అయితే ఈ వినాయక చవితి సంతరించుకొని బేగం బజార్లోనైతే సందడి నెలకొంది అని చెప్పుకోవచ్చు. అయితే చిన్న చిన్న వినాయకులను పెట్టి ఆ ప్రతిమలకు కావాల్సిన మండపాలు మాత్రం ఎంతో అందంగా అలంకరించి పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే వీటిని కొనుగోలు చేయడానికి అయితే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనం చుట్టూ చూస్తున్నాం, చిన్న చిన్న వినాయకులను ఆల్రెడీ డెకరేషన్ తో అలంకరించి మరీ పెట్టడం జరిగింది. వీటిని కొనుగోలు చేయడానికి అయితే చాలా మంది భక్తులు ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడికి ప్రతి ఒక్క అలంకరణ సామాను కూడా బేగం బజార్ లో అందుబాటులో ఉండడంతో చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చే కొనుగోలు చేసుకొని వెళ్తున్నారు. వైభవంగా జరుగుతుంటుంది. దానికి సంబంధించిన ప్రతిమలు మరియు వెనకాల అలంకరించే అలంకరణ సామాను కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే కేవలం పువ్వులు అవే కాకుండా ఇప్పుడు ట్రెండీగా జరుపుతున్నారు కాబట్టి వాటికి సంబంధించిన డిస్కో లైట్స్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అయితే ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ తోనైతే ఇక్కడ సందడి నెలకొందిందనే చెప్పుకోవచ్చు. మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎక్కువగా సమయం లేకపోవడంతో చాలా మంది వీధి కుర్రాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు. అయితే ఈ సందడిని అంతా చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క సామాను కూడా కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు. ఈ సందడిని అంతా చూస్తున్నట్లయితే ఈసారి వినాయక చవితి ధూమ్ధామ్ గా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఆ ప్రతి ఒక్క సామాను కూడా ఆ చిన్న చిన్న హారతుల కలర్ కంచారతులు, నెయ్యితో చేసిన కొవ్వొత్తులు కూడా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండడంతో కుర్రాళ్ళు అయితే ఇక్కడ నుండే కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు. అయితే యూత్ కమిటీస్ గా ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరుగా కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు. అయితే ఈ సందడిని అంతా చూస్తున్నట్లయితే కూడా ఈసారి వినాయక చవితి ధూమ్ధామ్ గా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో Gautami reporting from Begum Bazar, Hyderabad.